Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి బ్యూటిఫుల్ డిజైనర్ అవుట్ఫిట్స్ అయితే చూపిస్తున్నానండి. అండ్ ఇది ఎక్కడో కాదు, మనకి గుంటూరు brodipetలో న్యూ షాప్ అయితే ఓపెన్ చేస్తారండి. MS fashions designers నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాము. గుంటూరు brodipetలో మనకి 4/14లో అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ డిజైనర్ అవుట్ఫిట్స్ అయితే.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి MS fashion designers దగ్గర అయితే ఉన్నామండి.
అండి మనకి గుంటూరు brodipetలో న్యూ షాప్ అయితే జస్ట్ లాంచ్ అయితే చేశారు. దట్టు వచ్చేసరికి 50% ఫ్లాట్ డిస్కౌంట్లో అయితే ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకో. ఈ అడ్రస్ గుంటూరు brodipet 4/14 అండి. నియర్ మనకి సంగీతం ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి ఓప్పో అండ్ సంగీత మొబైల్స్ అయితే ఉంటుంది. అండ్ దీనికి ఆపోజిట్లో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కూడా అయితే ఉంటుందండి. సంగీత మొబైల్స్ చాలామంది తెలిసే ఉండాలి. సో అక్కడ నియర్ బై అనమాట, దాని పక్కనే ఉంటుంది. ఫ్యాషన్ డిజైనర్స్ నుంచి ఈరోజు వీడియో అయితే షేర్ చేస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. That beautiful మీకు అవుట్ఫిట్స్ అయితే చూపిస్తున్నాను. వర్క్ బ్లౌజెస్ అయితే ఉంటాయండి, మగ్గం వర్క్స్ కానీ ready to wear readymade blouses collection కూడా అయితే ఉంటుంది. సో చాలా బాగుంటుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. That new shop, biggest bumper bonanza offer ప్రైజెస్లో అయితే ఉన్నాయి. హిప్ బెల్ట్స్ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. అండ్ మనకి వర్క్స్ ఇక్కడే చేసిస్తారు కావాలన్నా. అండ్ స్టిచ్చింగ్ కూడా అయితే అవైలబిలిటీలో అయితే ఉందండి. మగ్గం వర్క్స్లో కూడా మీకు సింపుల్గా కావాలా లేకపోతే కొంచెం హెవీగా కావాలా, అన్ని రకాలైతే ఉన్నాయి. ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా అయితే ఇచ్చేస్తున్నారండి. గుంటూరు brodipet 4/14లో అయితే ఉంటుంది. ఫ్యాషన్ డిజైనర్స్ అనమాట షాప్ నేమ్ అయితే వచ్చేసరికి. అండ్ ఇక్కడ స్టిచ్చింగ్ ఉంటుంది. అండ్ లోపల కూడా మనకి మిషన్స్ ఉన్నాయి, స్టిచ్చింగ్ అయితే జరుగుతూ ఉంటుందండి. రెడీ టు వేర్ బ్లౌజెస్ ఇవన్నీ. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూపిస్తాను మీకు. సైజెస్ కూడా అయితే ఉంటాయి. అండ్ అలాగే వచ్చరికి మీకు kurtis, 2 piece sets, 3 piece sets collection కూడా అయితే ఉంటుంది. అండ్ హాఫ్ పట్టులో కూడా అండి ఇక్కడే ఉంటాయి. మీరు శారీస్ తెచ్చుకున్న ఇక్కడే మీరు బ్లౌజెస్ సెలెక్ట్ చేసుకుని దీని మీద వర్క్లు కూడా చేయించుకోవచ్చు. అన్ని రకాల కలెక్షన్ దొరుకుతుంది. ఇవి కూడా ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి, మెటీరియల్ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. అండ్ ఇవన్నీ కుర్తీస్ కలెక్షన్ అండి. అండ్ ఇదే కదండి, లోపల కూడా ఇంకా మిషన్స్ ఉన్నాయి. ఎప్పుడు వర్క్ అయితే జరుగుతూ ఉంటుంది. లేట్ చేయొద్దండి, వన్ బై వన్ అయితే వీడియోలో చూపిస్తున్నాను. అండ్ బంపర్ ఆఫర్ ప్రైజెస్ అని చెప్పాను కదా, ఓన్లీ 299 రూపాయలు మాత్రమే. ముందే నేను ఎంత అనేది రివీల్ చేసేస్తున్నాను. అండ్ ఇదే మార్కెట్లో మీరు బయట ఎక్కడైనా చూసుకోండి, ఖచ్చితంగా ఇంత వర్క్ ఉన్న బ్లౌజెస్, that మీకు మగ్గం వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా కాదు తక్కువ అనుకోవడానికి. మగ్గం వర్క్స్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. దట్టు మీకు రిచ్గా ఉంటుంది, ఇది కూడా సింపుల్గా రిచ్గా అయితే ఉంటుంది. ఓన్లీ 299 పడుతుందండి. అండ్ ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. అండ్ మీకు డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. వన్ బై వన్ అయితే చూద్దాము. దీనిలో వచ్చేసరికి డైమండ్ డిజైన్లో అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్, మొత్తం బీడ్ వర్క్ అయితే వస్తుంది. విత్ మీకు స్టోన్ వర్క్. మీకు నచ్చిన కలర్ అనేది పిక్ చేసేసుకోవచ్చు అండి. నెక్ కూడా ఏంటంటే మరీ సింపుల్గా లేదు, మరీ హెవీగా అయితే లేదు, మనకి మీడియంగా అయితే ఉంటుంది. 299 పడుతుందండి.
ఇంకొక బ్యూటిఫుల్ కలర్ డార్క్ మనకి రమా గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి. ఎంత బాగుందో మీరు చూసుకోవచ్చు. మొత్తం హెవీ వర్క్, చక్కగా మగ్గం వర్క్ అయితే చేస్తారు. ఫ్లాట్ 50% ఆఫ్లో అయితే ఉన్నాయి. ఎక్కడైనా 500 అంతకన్నా అబోనే ఉండాలి అసలు. ఇక్కడ వచ్చేసరికి మాత్రం ఓన్లీ 299 పడుతుందండి. నచ్చితే సింగిల్ అయినా తీసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఎన్ని కావాలంటే అన్నీ అండి. డైరెక్ట్గా వచ్చేసేయండి. చక్కగా వచ్చేసి మీరు శారీ తెచ్చేసుకోండి. దాన్ని బట్టి కూడా మీరు ఇక్కడే సెలెక్షన్ చేసేసుకోవచ్చు. ఒకటికి వస్తే ఖచ్చితంగా 2-3 తీసుకుంటారండి, ఎందుకంటే తక్కువ ప్రైస్ కాబట్టి మీకు స్టిచ్చింగ్ బాగుంటుంది. దట్టు మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కూడా హాఫ్ పట్టు మీద యూస్ చేస్తున్నారు. దట్టు మీకు బెటర్ క్వాలిటీ అయితే ఉంటుందండి. క్వాలిటీ వైజ్ కూడా వచ్చేసరికి మనకి చీకుతుందా షింకుతుందా అలా ఏమీ ఉండదు. బెటర్ క్వాలిటీలో ఓన్లీ 299కి అయితే వచ్చేస్తున్నాయి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇంకా చాలా అయితే ఉన్నాయండి, శాంపుల్గా మాత్రమే కొన్ని చూపించాను. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వన్ అయితే చూద్దామండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా అయితే ఉన్నాయి. విత్ మనకి కుందన్ స్టోన్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్ కూడా మీకు హెవీగా అయితే వస్తుందండి. చక్క పీకాక్స్ డిజైన్తో విత్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. అండ్ నెక్ వచ్చేసి ఇది. అండ్ హ్యాండ్స్ కూడా మీకు హెవీ హ్యాండ్స్, that మీకు మిడిల్ కట్ వర్క్ స్టైల్లో అయితే ఇస్తున్నారనమాట. సూపర్ అయితే ఉంది డిజైన్ కూడా. అండ్ కలర్ కూడా బాగుందండి, బ్రింజాల్ కలర్ కాంబినేషన్. మనకి వీడియోలో కొంచెం 5 to 10% ఏదైనా కలర్ వేరియేషన్ అయితే. అండ్ నెక్ కూడా బాగుంది డిజైన్ వచ్చేసరికి. అండ్ వీటి ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? సేమ్ ప్రైస్ అండి. ఓన్లీ the price వచ్చేసరికి మీకు 299 రూపాయలు మాత్రమే పడుతుంది. దీనిలో కూడా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మనకి బ్రింజల్ కలర్ మీద టొమాటో పింక్ షేడ్ వస్తుంది with golden colour combination. And ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. మీకు ఇలాగ హెవీ వర్క్స్లో హ్యాండ్ కూడా ఇంత హెవీ వర్క్ ఉంది చూస్తున్నారు కదా. ఇది టొమాటో పింక్ మీద కంప్లీట్ గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది యూస్ చేస్తున్నారు. అండ్ డార్క్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చరికి రాయల్ బ్లూ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్. సిల్వర్ కలర్లో కావాలన్నా ఉన్నాయి. సిల్వర్లో కూడా మీకు ఇలాగా పింక్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ మనకి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ మీద అయితే వస్తుందండి. వావ్, ఓన్లీ 299 రూపాయలు మాత్రమేనండి. మీకు ఇలాంటి వర్క్ చేయించుకోవాలంటే ఓన్లీ మీరు క్లాత్ ఎత్తుకెళ్ళి చేయించుకోవాలంటేనే షూర్గా 800 to 1000 తీసుకుంటారండి. ఇంత ఎక్కువ మనకి స్టిచెస్ కూడా అయితే ఉన్నాయి కాబట్టి. బట్ వీళ్ళు వచ్చేసరికి ఏంటంటే షాప్ ఓపెనింగ్ ఆఫర్స్ అండి ప్రజెంట్ మాత్రం. సో అతి తక్కువ ప్రైస్లో ఉన్నాయి. అండ్ క్వాంటిటీ కూడా మీకు లెస్ క్వాంటిటీ అయితే ఉంది. ఎవరు ఫస్ట్ ఉంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది కలెక్షన్. అంత అంత బాగుంది. ప్యారెట్ గ్రీన్ కానీ రామా గ్రీన్, పింక్లో కూడా షేడ్స్ అయితే ఉన్నాయి. అండ్ మీకు బ్రింజాల్లో కూడా వచ్చేసరికి golden colour combination and silver colour కాంబినేషన్లో కూడా అయితే ఉంది. వావ్, పింక్ కలర్ కాంబినేషన్ మీద మొత్తం ఆల్ ఓవర్ కట్ వర్క్ అండి.
అండ్ రెగ్యులర్గా వర్క్ చేయించుకునే వాళ్ళకి తెలుసు, ఇలాగ మీకు హెవీ వర్క్స్లో కావాలంటే బయట ఎంత తీసుకుంటారు అనేది మాత్రం. ఓన్లీ 299 అండి. ఇంత తక్కువ ప్రైస్లో మన వీడియోలో ఖచ్చితంగా వెళ్ళిపోతాయి డ్రెస్సెస్. సారీ, డ్రెస్ కూడా అయితే ఉన్నాయి ఇక్కడ వచ్చేసరికి. ఇదిగోండి, మొత్తం కంప్యూటర్ వర్క్, చాలా సింపుల్గా క్లాస్గా ఉంది ఇది అయితే. అండ్ నెక్ కూడా బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉందండి వర్క్ కూడా. ఇది చాలా నిండుగా ఉంది. ఓకే, ఇది ఫ్రంట్. సో ఇలాగ థ్రెడ్, సెల్ఫ్ థ్రెడ్ వస్తుంది, వర్క్ డిఫరెంట్గా ఉంది ఇది మాత్రం మీకు. ఓకే, ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి ఇది. ఫస్ట్ మనం ఓపెన్ చేసాం కదా, దానిలో ఇంకొక కలర్ ఇది వచ్చేసరికి చాక్లెట్ షేడ్ వస్తుంది. బ్రైట్ బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్లో heavy work, only golden zari thread work ఇస్తున్నారు. అండ్ నెక్ కూడా హెవీగా ఉంటుంది. ఓన్లీ 299 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. మిడ్ బ్లౌజెస్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. చక్క వీ నెక్ వస్తుంది, సమోసా లేస్ అటాచ్మెంట్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు ఫాయిల్ మిర్రర్ వర్క్ అండి, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా లోపల ప్రొవైడ్ చేస్తున్నారు. షార్ట్ స్లీవ్స్ అయితే వస్తాయి. అండ్ బ్యాక్ కూడా మీకు నెక్ కొంచెం deep neck with V cut, back open వస్తుంది. అండ్ మీకు థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బ్యాక్ సైడ్ ఇలాగ థ్రెడ్ హ్యాంగింగ్స్ అయితే ఉంటాయి. ఫ్రీ సైజ్ అండి ఇది.
మేడం.
ఓకే, ఫ్రీ సైజ్. ఇవి ఎంత పడుతుంది?
ఇది కూడా ఓన్లీ 299.
299 రూపాయలు మాత్రమేనండి. డార్క్ బ్లూ షేడ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు గ్రే కలర్ కాంబినేషన్ అండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ బుక్ చేసుకోవచ్చు. లైట్ పార్క్ గ్రీన్ అయితే వస్తుంది. ప్రతి బ్లౌజ్ కూడా మీకు బ్యాక్ సైడ్ టాజల్స్ వస్తాయి. Beautiful black one, short sleeves అయితే వస్తున్నాయండి లోపల అయితే. అండ్ ఇది వచ్చరికి వైట్, ప్యూర్ వైట్ వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు వెల్వెట్ ఫ్యాబ్రిక్లో కావాలన్నా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మీకు సీక్వెన్స్ అండి, వెల్వెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
Back side U shape.
Back open వస్తుంది. Okay, back neck U shape వస్తుంది.
U shape with tassels. Yes madam, tassels అన్నిటికీ టజిల్స్ అనేది కామన్.
and okay, neck దగ్గర టజల్స్ కామన్ వస్తాయి. ఓకే, బ్లాక్ సీక్వెన్స్ వస్తుంది, only 299.
అవును, Only 299.
Next golden sequence,
Gold sequence ఉంటుంది. దీంట్లోనే red,
dark red, maroonish red colour combination,
maroon colour shades. So దీనికి వచ్చి వెరైటీగా పాట్ నెక్ వస్తాయి మేడం.
pot neck వస్తుంది. దీని ఒక్కదానికి పాట్ నెక్ ఇచ్చారు కదా.
పాట్ కొన్నిటికి పాట్ నెక్స్ వస్తాయి, కొన్నిటికి you next వస్తాయి.
ఇదిగో ఇవి వచ్చరికి స్లీవ్స్ అండి, short sleeve.
sleeves Madam.
And next ఇది ఇంకొక వెరైటీ అండి. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం డిఫరెంట్, లైక్రా ఫ్యాబ్రిక్ లాగా ఉంది. షైన్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ కూడా మీకు సీక్వెన్స్ జెరీ థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. పార్టీ వేర్ కలెక్షన్ ఇది మొత్తం కూడా మీకు. దీనికి కూడా షార్ట్ స్లీవ్స్, బ్యాక్ ఓపెన్ ఉంటుంది. అండ్ థ్రెడ్ సిస్టమ్ కూడా అయితే ఉంటుంది. You cut అయితే ఇస్తున్నారు. అండ్ ఫ్రీ సైజ్ అండి. ఇవన్నీ కూడా వచ్చేసరికి మీకు మెజర్మెంట్స్ ఏదైనా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ కాల్ చేసి కనుక్కోవచ్చు. And beautiful ready to wear blouses collection కూడా మీకు 50% ఆఫ్లో అయితే ఉన్నాయి. Party wear collection with attached sleeves ఇది అయితే. నెక్స్ట్ బ్లాక్ వన్ అండి. నెక్ వర్క్ వచ్చేసరికి డబల్ లేయర్ నెట్ మీద మీకు బీడ్ వర్క్ వస్తుంది. ఓకే, అండ్ బ్యాక్ సైడ్ అన్ని బ్యాక్ ఓపెనే. నెక్స్ట్ గోల్డ్ కలర్ అండి. ఏ శారీస్ మీదకైనా సెట్ అయ్యే కలెక్షన్. ఎనీ సింగిల్ బ్లౌజ్ కూడా కొరియర్ చేస్తారు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చరికి వైట్ కలర్ మీద కంప్లీట్ గోల్డ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ షేడ్. ఎంత హెవీ వర్క్ చూస్తున్నారు కదా ఇది. ఓకే, బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుంది కదండి మనకి overall.
Back side overall madam, blouse మొత్తం వచ్చేస్తుంది.
ఓకే,
విత్ టజిల్స్ అనేది దీనికి బాగుంది.
ఓన్లీ 299 అండి.
అంతే madam, just only 299. Actual దీని ప్రైస్ వచ్చేసి 1200 అండి.
ఓకే,
సో మేము ఫస్ట్ షాప్ ఓపెనింగ్ ప్రైజెస్ మాత్రం పెట్టిస్తాం.
అండ్ పార్టీవేర్ కలెక్షన్లో మరికొన్ని బ్లౌజెస్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి ఫుల్లీ షైనింగ్, మీకు మెటీరియల్లోనే ఉంటుంది షైనింగ్ అనేది. అండ్ జెరీ స్టైల్ లాగా అయితే ఉంటుందండి. సో కొంచెం డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ పరంగా, మీకు లైక్రా లాగా అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసరికి. అండ్ ఇందులో వచ్చేసరికి కలర్స్ చూస్తున్నారు కదా, అన్ని కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ గోల్డెన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి sea blue colour, light sea blue colour combination ఇది. ఓకే, బ్యాక్ వచ్చేసరికి మాత్రం మీకు టాజెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. మొత్తం party wear collection only 299కి అయితే ఇచ్చేస్తున్నారు. And light peach colour combination అండి ఇది. Next baby pink colour combination చాలా బాగుంది కదా, ఓన్లీ 299. బ్యాక్ ఓపెన్, అన్నీ కూడా మీకు బ్యాక్ ఓపెన్ వస్తున్నాయి. షాప్ నేమ్ వచ్చేసరికి ఫ్యాషన్ డిజైనర్స్ అండి. షాప్ నేమ్ వచ్చేసరికి మీకు MS fashion designers అండి. గుంటూరు brodipetలో 4/14లో న్యూగా అయితే లాంచ్ చేశారు. బ్యూటిఫుల్ బ్లౌజెస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్న. షాప్ ఓపెనింగ్ ఆఫర్స్ మాత్రం ఫుల్గా అయితే ఉన్నాయి. అండ్ సేల్స్ కూడా అలాగే అయితే ఉంటాయి వీళ్ళ షాప్లో మాత్రం. అండ్ మీరు ఏదైనా డిజైన్ చేయించుకోవాలన్నా డిజైన్ చేయించుకోవచ్చు. బేసిక్ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు చాలా తక్కువ అయితే ఉంటుందండి. అండ్ ఇందులోని ఇక్కడ నుంచే మీకు సీక్వెన్స్ వర్క్ అయితే చూపిస్తున్నాను. డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ మీద థ్రెడ్ అండ్ సీక్వెన్స్లో ఫుల్లీ షైనింగ్ మెటీరియల్ అండి. దీనిలో వచ్చేసరికి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, ప్యారెట్ గ్రీన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది వెల్వెట్లో సీక్వెన్స్లో మీకు పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి, రాణి పింక్. వావ్, చక్కగా మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి పాట్ నెక్ కీ హోల్ స్టైల్లో అయితే ఇచ్చేస్తున్నారు. దేనికైనా షార్ట్ స్లీవ్స్ అండి, ఒకవేళ లాంగ్ కానీ ఏదైనా అంబ్రెల్లా వస్తే నేను మెన్షన్ చేస్తాను. Green colour, bottle green shade అయితే వస్తుంది, వెల్వెట్ సీక్వెన్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది వెల్వెట్ కాదండి, మనకి క్లాత్లోనే ట్రయాంగిల్ డైమండ్ డిజైన్లలో సీక్వెన్స్ అయితే వస్తుంది, bottle green colour combination. And next వచ్చేసరికి రాణి పింక్ షేడ్ వస్తుంది, సీక్వెన్స్లో అయితే వస్తుంది. మంచి పార్టీవేర్ కలెక్షన్ కింద యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసరికి శారీస్ మీద కనే కాదండి, క్రాప్ టాప్స్ మీద కూడా యూస్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది. బ్యాక్ ఓపెన్తో లైట్ గోల్డ్ షేడ్ వస్తుందండి ఇది. ఇది వచ్చేసరికి మీకు dark gold and sequence patterns మారుతున్నాయి మీకు చూస్తే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు సేమ్ నెక్ అండి, చక్కగా వీ నెక్తో అయితే వస్తుంది, పింక్ షేడ్ అయితే వస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి dark navy blue colour combination అయితే ఇచ్చేస్తున్నారండి. అండ్ అలాగే మీకు డార్క్ ఎల్లోయిష్ గోల్డ్ ఇది.
అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి మీకు ఫర్ మెటీరియల్ అయితే వస్తుందండి. ఇది కూడా అంతే ఆఫర్ ప్రైస్ అండి, చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉన్నాయి. మనకి హ్యాండ్స్ కూడా వచ్చేసరికి విత్ ఫుల్ బుట్ట నెట్టెడ్ స్లీవ్ అయితే వస్తుంది. అండ్ ఎడ్జ్లో వచ్చేసరికి మీకు ప్యాచ్ వర్క్ స్టైల్ అయితే ఇస్తున్నారు. అండ్ అలాగే బ్యాక్ కూడా అండి ఫుల్ ఫర్ మెటీరియల్ అయితే యూస్ చేస్తున్నారు. విత్ మనకి ఇలా టాజల్స్, సన్న టాజల్స్ అయితే ఇచ్చేస్తున్నారు. విత్ బ్యూటిఫుల్ బుట్ట హ్యాండ్స్ అయితే ఉంటాయి విత్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇందులో వచ్చేసరికి మీకు colour options white colour combination, pure white వస్తుంది. వావ్, నెక్స్ట్ వన్ అయితే చూద్దాము. ఫ్లోరల్ డిజైన్లో అయితే ఉంటుందండి. బటర్ఫ్లై స్లీవ్ వచ్చింది మీరు అబ్జర్వ్ చేస్తే గనక. సో చాలా బాగుంది ఐటమ్. ప్లెయిన్ శారీస్ మీద మాత్రం సూపర్ అయితే ఉంటుంది డిజైన్. చాలా చాలా ట్రెండీగా ఉందండి. ఇక్కడ వచ్చరికి బ్లౌజెస్ కలెక్షన్ అయితే మాత్రం. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చరికి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్లో లైట్ యాపిల్ గ్రీన్ షేడ్. దీనిలో ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే మీకు సిల్వర్ మీద మళ్ళీ సీక్వెన్స్ వస్తుందండి, జెరీ థ్రెడ్ సీక్వెన్స్. ఇది వచ్చేసరికి ఫ్రంట్ ఓపెన్ కదా.
Front open.
ఓకే, విత్ షార్ట్ స్లీవ్ అయితే వచ్చేస్తుందండి సేమ్ ప్రైస్కి. అండ్ చాలా చాలా లిమిటెడ్ స్టాక్, తొందరగా సోల్డ్ అవుట్ అయితే అయిపోతుంది. ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఉంటే ఖచ్చితంగా ఎవరైనా పర్చేస్ చేసేసుకుంటారు. వచ్చి ఖచ్చితంగా 3-4 తీసుకొని వెళ్తారండి, అంత బాగుంది కలెక్షన్ అయితే. అండ్ ఇది వచ్చేసరికి మీకు కట్ వర్క్ ఫ్రంట్ అయితే వస్తుంది విత్ మనకి మిర్రర్ వర్క్ కూడా వస్తుందండి. ఓకే, బ్యాక్ సైడ్ కూడా కట్ వర్క్ వస్తుంది, Back open వస్తుంది, బాగుంది.
Back open. అది
విత్ టాజల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సీక్వెన్స్ అండ్ మనకి మిర్రర్ వర్క్తో హైలైట్ అవుతుంది. అండ్ ఇందులో వచ్చేసరికి ఇందాక మెరూన్, ఇప్పుడు వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఓన్లీ 299 పడుతుంది. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు చాక్లెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది with beautiful cut work. And black colour combination ఇందా చూపించాం కదా, ఆ వర్క్ వేరు ఈ వర్క్ వేరు. బీడ్ వర్క్ వస్తుంది నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు sequence with same thread work అయితే ఇచ్చేస్తున్నారు. ఇవి కూడా బ్యాక్ ఓపెన్ అయితే ఉంటాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఓన్లీ 299 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు ఆర్గంజా మెటీరియల్ అండి.
లేదు,
ఆర్గంజా మీద డిజిటల్ ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఫ్రంట్ ఓపెన్ అండ్ హ్యాండ్ చూస్తున్నారు కదా. ఓకే, ఎల్బో స్లీవ్ కన్నా పెద్దగా ఉంటుంది. విత్ మనకి పఫ్ వస్తుందండి, పఫ్ స్లీవ్ అయితే ఇచ్చేస్తున్నారు. Front open blue colour combination. And ఇందులో అయితే మాత్రం చాలా చాలా సెలెక్టెడ్ పీసెస్ అయితే ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి మీరు పింక్ శారీకి, ఎల్లో శారీకి, ఏదైనా లైట్ శారీస్కి ఇంకా బాగుంటుంది ఆ బ్లౌజ్ అయితే.
అక్కడ ఉన్నాయి చూడండి ఇలాంటివి.
అండ్ ఇది ఆర్గంజాలో విత్ మనకి స్ప్రే పెయింట్ లాగా అయితే ఉంటుంది. అండ్ సెల్ఫ్ సీక్వెన్స్లో ఫ్లోరల్ ప్యాటర్న్లో అయితే ఇస్తున్నారండి. వాటర్ సీక్వెన్స్ వస్తుంది విత్ మనకి ఫుల్ బెల్ హ్యాండ్స్ ఇస్తున్నారు. ప్యూర్ వైట్ అండి, వైట్ కూడా కాదు, హాఫ్ వైట్లో అయితే వస్తుంది. మిల్కీ వైట్లో బ్యాక్ ఓపెన్ అయితే ఉంటుందండి. ఎనీ డార్క్ కలర్ శారీ కిందకి యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అదే మనకి కలర్ అనేది వేరియేషన్ అయితే ఉంటుంది. అండ్ సేమ్ అండి, బట్ కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. స్ప్రే పెయింటింగ్ స్టైల్లో వస్తుంది. బ్యూటిఫుల్ సాఫ్ట్ ఆర్గంజా మీద విత్ మనకి వర్క్ కూడా అయితే వస్తుందండి దీనిలో. ఓన్లీ 299 అండి. స్పెషల్ అంటే స్పెషల్ ఆఫర్స్ అండి.
సో కలెక్షన్ ఎలా ఉంది అండ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇది వచ్చేసరికి మనకి హ్యాండ్స్ ఓకే స్ట్రెచబుల్ వస్తుంది అండి మీకు హ్యాండ్స్ వచ్చేసరికి. అండ్ ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్గా రేడియం కలర్ చాయిస్లో ఉంటుంది. బట్ బేసిక్ వచ్చేసరికి మాత్రం light baby pink with full of shining అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఆర్గంజా మెటీరియల్తో అయితే చూద్దాము. రెడ్ కలర్ మీద మళ్ళీ రెడ్ కలర్తోని సెల్ఫ్ వస్తుంది మీకు డిజైన్ ఇదైతే. బట్ వేసుకుంటే అవుట్లుక్ మాత్రం అద్దరిపోతుందండి. White colour or black colour, green colour శారీకి ఏదైనా బాగుంటుంది. అండ్ ఆర్గంజాలోనే ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. బట్ హ్యాండ్స్ ఏంటంటే ఫుల్ పఫ్ ఇస్తున్నారు మీకు, ఫ్రంట్ ఓపెన్తో వస్తుంది ఆర్గంజా వరకు. అండ్ ఇందాక రేడియం కలర్స్ అని చెప్పాను కదా, దానిలో వచ్చేసరికి మీకు వైట్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ ఏంటంటే మీకు ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లా అనిపిస్తుంది ఇది, మంచి షైనింగ్తో పార్టీ వేర్. ఆర్గంజాలో లాస్ట్ వన్ వైట్ మీద blue. And next the best collection అయితే చూపిస్తున్నాను. నాకైతే సింపుల్గా ఎంత ట్రెండీగా అనిపిస్తుందో కలెక్షన్ వచ్చేసరికి. అండ్ ఫ్యాబ్రిక్ పరంగా కూడా మీకు మెత్తగా అయితే ఉంటుందండి. సో ఫీల్ అయితే బాగుంది మనకి ఫ్యాబ్రిక్ పరంగా. అటు కాటన్ కాదు, ఇటు షిమ్మర్ అలా కూడా కాదు, క్లాత్ పరంగా మాత్రం చాలా బాగుంది. విత్ జిగ్జాగ్ స్టైల్ అయితే ఉంటుందండి. విత్ మనకి సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చరికి కూడా we cut, back open అయితే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ హెవీ టాజల్స్ కూడా అయితే ఇస్తున్నారు. అండ్ షార్ట్ స్లీవ్ ఇది కూడా వచ్చేసరికి. ఓకే, ఓన్లీ 299 అండి. నాకైతే కలెక్షన్ సూపర్గా అయితే నచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇలా టాజల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఏది నచ్చితే అది మాత్రం ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత లక్కీ అండి. లైట్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ ప్రతిదీ కూడా నేను క్లియర్గా అయితే చూపిస్తున్నాను జూమ్ చేసి. అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వన్, అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మంచి వైట్ కలర్ మీద విత్ సెల్ఫ్ థ్రెడ్ వస్తుంది, జిగ్జాగ్ డిజైన్లు, ఇదంతా జెరీ వస్తుందండి. లైక్ మనకి స్ప్రింగ్ వర్క్ అంటారు కదా, సో అలా వస్తుంది. బట్ ఏంటంటే జెరీ కొంచెం లావు జెరీ అనేది యూస్ చేస్తున్నారు. విత్ బ్యాక్ సైడ్ మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఓన్లీ 299కే దొరుకుతుంది. MS fashion designers నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాం. గుంటూరు brodipetలోనే ఉంటుందండి. న్యూ షాప్ అయితే లాంచ్ చేసేసారు. Gold colour combination. Next ఫస్ట్లో మనం చూపించాం కదా, దానిలో వచ్చరికి డార్క్ బ్లూ షేడ్ అయితే వస్తుంది. చక్క చీరలు తెచ్చేసుకోండి, ఈ మ్యాచింగ్స్ ఇక్కడే తీసేసుకోండి. హ్యాండ్స్ కూడా మీకు కావాలంటే ఇక్కడే హ్యాండ్స్ వేసేసి ఇస్తారు మీకు కావాలి అనుకుంటే. ఓకే, నెక్స్ట్ హాఫ్ వైట్లో అండి. ఎంత క్యూట్గా ఉందో, సూపర్ ఉంది డిజైన్ అయితే మాత్రం. జిగ్జాగ్ డిజైన్లో ఇస్తున్నారు విత్ we కట్తో. అండ్ క్రాప్ టాప్స్కి స్లీవ్లెస్ ఇష్టపడే వాళ్ళు కూడా స్లీవ్లెస్గా వేసుకుంటే సూపర్ ఉంటుంది. గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇందులోనే గ్రే అండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయి. సెల్ఫ్ థ్రెడ్ అండ్ దీనిలో వచ్చేసరికి మీకు గోల్డ్ సిల్వర్ టూ కాంబినేషన్లో వస్తుంది డైమండ్ డిజైన్తో. అండ్ నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదామండి. ఇది వచ్చరికి మీకు పక్కా లైక్రా మెటీరియల్ అయితే వస్తుంది విత్ సెల్ఫ్ షైనింగ్ అండి. అసలు చేతికి అంటుకోవడం అలా ఏమి ఉండదు. ఇది వచ్చరికి గోల్డ్ కలర్ కాంబినేషన్ ప్రింట్స్ కట్టేస్తున్నారు. అండ్ స్లీవ్స్ వచ్చేసరికి సింపుల్ బుట్ట, చిన్న ఫ్రిల్. అండ్ హ్యాండ్ వచ్చేసరికి Okay half butterfly shape అయితే వస్తుందండి.
Half butterfly shape.
హ్యాండ్ వైజ్ చూసుకుంటే మాత్రం ఇది వచ్చేసరికి సింపుల్ ఫ్రిల్స్ లాగా అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ బ్యాక్ ఓపెన్ అయితే ఉంటుంది గోల్డ్ కలర్ కాంబినేషన్తో.
అండ్ నెక్ కూడా వచ్చేసరికి సింపుల్ రౌండ్ నెక్ అయితే ఇస్తున్నారండి. ఇది స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది లైక్రా మెటీరియల్తో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ వన్ అండి. ఇందులో మాత్రం స్పెషల్లీ హ్యాండ్స్ గురించి చెప్పుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసరికి హ్యాండ్స్ అయితే మాత్రం చాలా ట్రెండీగా అయితే ఉంది. Peach colour combination and next light sea green అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. Tomato red colour combination, wow, light sea green shade అయితే వస్తుందండి ఇది కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్గా వీ కట్లో విత్ మనకి ప్రిన్స్ కట్ కూడా అయితే వస్తుందండి. బెనారస్ క్వాలిటీలో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి ఫ్లోరల్ ప్యాటర్న్లో బ్యాక్ ఓపెన్ ఉంటుంది. బ్యాక్ కూడా మీకు we cut అయితే ఇస్తున్నారు. నెక్ వచ్చేసరికి ఇక్కడ థ్రెడ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు టై చేసేసుకోవడానికి. అండ్ ఇందులో కలర్స్ అయితే చూద్దాం. ఫస్ట్ వన్ చూపించింది అంటే wine colour combination. And next one వచ్చేసరికి మీకు ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. లైట్ టొమాటో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. And next bottle green colour combination అండి. ఫుల్లీ ఫ్లోరల్లో అయితే వస్తుంది. బెనారసీ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. విత్ ప్రిన్స్ కట్ అయితే వస్తుంది. Golden yellow, light gold colour combination, dark maroon shade వస్తుంది. ఇక్కడ నుంచి వచ్చేసరికి మీకు క్రషింగ్ ఫ్యాబ్రిక్ అయితే చూపిస్తుంది అండి. క్రషింగ్ ఫ్యాబ్రిక్ మీద సిల్వర్ కలర్ మనకి ప్రింటెడ్ లైన్ అయితే ఉంటుంది. విత్ ప్రిన్స్ కట్ అయితే ఇస్తున్నారు. దీనిలో కూడా హ్యాండ్స్ స్పెషల్ అండి. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా కొంచెం ఈగల్ హ్యాండ్ స్టైల్ అయితే ఉంటాయి. అంటే మనకి హైలో స్టైల్ అనమాట ఇది వచ్చేసరికి. విత్ మనకి ఇక్కడ చిన్న ఫ్రిల్ అనేది ఇస్తున్నారు షోల్డర్ పార్ట్ దగ్గర అయితే వచ్చేసరికి. అండ్ ఎస్పెషల్లీ నాకైతే హ్యాండ్స్ చాలా బాగా నచ్చినాయి. దట్టు మీకు క్రషింగ్ మెటీరియల్ అయితే వస్తుంది. ఓన్లీ 299 అండి. ఈ ప్యాటర్న్ కూడా అయితే వచ్చేసరికి దీనిలో వచ్చేసరికి ఇది వచ్చేసరికి మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి విత్ సిల్వర్ లైన్స్తో. అన్నీ కూడా సిల్వర్ లైన్స్ అయితే వస్తున్నాయి వీటిలో. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా విత్ బ్యూటిఫుల్ హెవీ టాజెస్ ఇస్తున్నారు. అండ్ సింపుల్ రౌండ్ నెక్ ఉంటుంది, బ్యాక్ ఓపెన్ ఉంటుంది. ఓకే, ఇందులో వైన్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది కదా. సో నాకైతే అన్నీ నచ్చినాయి అండి. అందులో ఒకటి అందులో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి కలెక్షన్ అయితే మాత్రం. ఓన్లీ 299కే కాబట్టి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ అది మాత్రం మీకు సేమ్ అయితే ఉంటాయి. ఈగల్ హ్యాండ్ స్టైల్లో అయితే ఇస్తున్నారు. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ప్యాటర్న్ వైజ్ చూసుకోండి, మీకు నచ్చిన కలర్ అనేది పిక్ చేసేసుకోండి. చక్కగా 2-3 తీసుకున్నా మీకు ఒకే షిప్పింగ్లో వస్తాయి, ఎందుకంటే మీకు వెయిట్లెస్ ఉంటుంది కాబట్టి. White colour combination, mango yellow shade. And next one అయితే చూద్దామండి. బెనారసీ క్వాలిటీలోని ఇందాక వితౌట్ హ్యాండ్స్ అంటే లోపల హ్యాండ్స్ ఉన్నాయి, బట్ ఇప్పుడు వచ్చేసరికి దీనిలో హ్యాండ్స్ హైలైట్. మీకు పఫ్ స్లీవ్ that మీకు ప్లెయిన్ నెట్ ఇస్తున్నారు. అండ్ మనకి కింద ప్యాచ్ లాగా సేమ్ బెనారసీ క్వాలిటీలో అయితే ఇచ్చేస్తున్నారండి, ప్యాచ్ వర్క్ స్టైల్లో. అండ్ ఇది వచ్చరికి ప్రిన్స్ కట్ విత్ మనకి బ్యాక్ ఓపెన్ అయితే వస్తుంది. అండ్ చాలా నీట్గా చూపిస్తున్నారు మనకు కూడా అయితే వచ్చేసరికి ఓన్లీ 299 కండి. ఇంత తక్కువ ప్రైస్ నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అంటే మీరు ఎక్కడ వెతికినా అసలు ఏ మార్కెట్లో కానీ ఏ మాల్లో వెతికినా కానీ ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఉండదు. నెక్స్ట్ వన్ వచ్చరికి black colour combination and beautiful light parrot green అండి, అరిటాకు పచ్చ అంటారు కదా ఆ colour combination. And next one వచ్చేసరికి వైన్ షేడ్ అయితే వస్తుంది, టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అండి, బెనారసీ క్వాలిటీలో అయితే ఉన్నాయి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చక్కగా రెండు వచ్చేసినాయి అయితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు మస్టర్డ్ షేడ్ అండి, కొంచెం మస్టర్డ్ మిక్స్ అవుతుంది ఇందులో. అన్నీ కూడా బ్యాక్ ఓపెన్ అయితే వస్తున్నాయి విత్ హ్యాండ్స్ పఫ్ స్లీవ్ అయితే ఇస్తున్నారు. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అనేది యూస్ చేస్తున్నారండి. అండ్ అన్నీ కూడా మీకు ఫ్రీ సైజ్ అయితే ఉంటాయండి. మీకు ఫర్దర్గా ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం సైజెస్ విషయంలో కూడా మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. ఎంక్వైరీ నెంబర్ ఆల్రెడీ ఇస్తున్నాను. అండ్ ఒకవేళ స్లీవ్లెస్ కనుక ఇక్కడ తీసుకుంటే స్లీవ్స్ కూడా ఇక్కడే కుట్టించేసుకోవచ్చు. మీరు ఏదైనా చీర తెచ్చుకున్నా కానీ పట్టు చీర కానీ మీకు ఏదైనా వర్క్స్ కావాలన్నా ఇక్కడ వర్క్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఈ ప్యాటర్న్ వేరండి, మీకు లిమిటెడ్ స్టాక్లో అయితే ఉన్నాయి. సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది పర్ మీటర్ మీరు బయట పర్చేస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా 250 రూపీస్ అయితే ఉంటుందండి, ఇంత హెవీ థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్లో. బట్ ఇక్కడ వచ్చేసరికి రెడీ టు వేర్లో ఓన్లీ 299 అండి. ఇది కూడా కాస్ట్ అయితే వచ్చేసరికి ఫ్రంట్ ఓపెన్ అయితే ఉంటుంది. అండ్ మనకి హ్యాండ్ కూడా బాగుంది. ఇది కూడా మీకు బుట్ట లాగా ఇచ్చేసారు, పఫ్ ఇచ్చారు, మనకి ప్యాచ్ వర్క్ స్టైల్ ఇచ్చారు. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి. అసలు ఫుల్ షైనింగ్ వస్తుంది, మీరు అబ్జర్వ్ చేస్తే పార్టీ వేర్కి బాగుంటుంది. With simple round neck, back side tassels కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్రంట్ ఓపెన్ అయితే వస్తుంది విత్ ప్రిన్స్ కట్తో. దీనిలో వచ్చేసరికి మీకు గ్రే కలర్ కాంబినేషన్ అండి, ఇలాగ ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. Okay, and light tomato colour combination. Next one first చూపించిన టొమాటో పింక్ ఇది. అండ్ ఇది వచ్చేసరికి మీకు నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి, dark navy blue. Okay,
అన్నీ తీసేద్దాం.
light orange colour combination అండి ఇదైతే వచ్చేసరికి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, సెల్ఫ్ థ్రెడ్ వర్క్ మొత్తం కూడా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడ్ అయితే వస్తుందండి, చాలా బాగుంది ఇది కూడా మీకు. ఇది వైన్ కలర్ కాంబినేషన్ అండి, రెడీ టు సేల్ అయితే పెట్టేశారు. ఫ్లాట్ 50% అండి, 50 కూడా కాదు, ఇంకా చాలా తక్కువ పర్సంటేజ్లో కూడా మీకు ఫ్లాట్లో అయితే ఆఫర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి నావీ బ్లూనా,
అది నాకు.
ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ అండి. ఇందా చూపించింది నావీ బ్లూ, ఇది వచ్చేసరికి మీకు పికాక్ బ్లూ వస్తుంది.